జై వీరాంజనేయ, జై శ్రీరామ్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం. భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
ఇలా రాసుకుని ఫోన్ నెంబర్ రాసుకోవాలి, ఏ ఊరు రాసుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏమ్మా నీకు తోడు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ भारत माता की जय! बोलो भारत माता की, भारत माता की जय! శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
भारत माता की भारत माता की भारत माता की
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై జై
జై జై శ్రీరామ్.
శ్రీరామ్, హైందవ శంఖారావానికి జై! హైందవ శంఖారావానికి జై! హైందవ శంఖారావానికి
చెప్పండి.
భారత్ మాతా की జై! భారత్ మాతా की జై! భారత్ మాతా की జై! హైందవ శంఖారావానికి జై! హైందవ శంఖ
భారత్ మాతా की హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ధర్మం, హిందూ ధర్మం. భారత్ మాతా की భారత్ మాతా की జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన దేవాలయాలు జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, చలో విజయవాడ, చలో విజయవాడ, చలో విజయవాడ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హిందువుల ఐక్యత హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, మన దేవాలయాల్లో మన దేవాలయాల్లో హిందువుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రక్షించాలి, రక్షించాలి, వర్ధిల్లాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు జనవరి ఐదో తారీఖు మనందరం కూడా హైందవ శంఖారావం ఈ దేవాలయాలు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ఎండోమెంట్ నుంచి విముక్తి కల్పించి వీటిని ప్రక్షాళన చేయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దేశవ్యాప్త ఉద్యమం ప్రారంభమైంది. దీనికి సంబంధించి అంకురార్పణ మన Andhra Pradesh లో ఉన్నటువంటి గన్నవరం వద్ద ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. మన యానం కట్టలో ఉన్నటువంటి అరవై ఏడు గ్రామ పంచాయతీల నుంచి సుమారుగా యాభై బస్సులు హిందూ బంధువులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే ఈ యొక్క ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అనేక మంది ఈ యొక్క Andhra Pradesh రాష్ట్రం నుంచి లక్షలాది మందితో ఈ కార్యక్రమం జరుగుతుంది. రాబోయే రోజుల్లో హిందూ సంఘటన మరియు దేవాలయాలు ఏదైతే ఉన్నాయో ఇటీవల చూస్తున్నాం మనం, దేవాలయాల యొక్క విగ్రహాల్లో ధ్వంసం చేయడం, అలాగే మనం చూసాం తిరుపతి ప్రసాదం కలుషితం చేయడం, ఇటువంటి అనేక విషయాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా భవిష్యత్తులో ఉండాలని చెప్పేసి లక్షలాది మందితో ఈరోజు హైందవ శంఖారావానికి శ్రీకారం చుట్టింది విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో. ఈ యొక్క దీనికి ఆర్ఎస్ఎస్ కూడా కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఈ బస్సుల్లో బయలుదేరి వెళ్తున్నారు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా నిర్వహించ హిందువుల ఐక్యత కోసం జరపబోయే కార్యక్రమంలో భాగంగా గన్నవరం దగ్గర కేసరవల్లి దగ్గర ఆంధ్రాలో ఈ రోజున హైందవ శంఖారావానికి పిలుపునివ్వడం, దానికి ఆర్ఎస్ఎస్ మరియు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలందరూ, బజరంగ్ దళ కార్యకర్తలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా హిందువుల ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి మన తాళ్ళరేవు యానం కండ నుంచి దగ్గర దగ్గరగా యాభై బస్సులు యాభై బస్సుల్లో భక్తులందరూ కూడా బయలుదేరి వెళ్ళడం జరిగింది. భవిష్యత్తులో కూడా హైందవ శంఖారావం లాంటి ఎలాంటి కార్యక్రమాలు జరిపినా కూడా హిందువులంతా ఐక్యతగా పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పేసి ఈరోజు బయలుదేరిన కార్యకర్తలు అందరూ కూడా క్షేమంగా వెళ్ళి హ్యాపీగా కార్యక్రమంలో పాల్గొని ఉత్సాహంగా రాబోయే రోజుల్లో కూడా హైందవ శంఖారావం లాంటి కార్యక్రమాలు ఎలాంటివి పిలిపించినా కూడా హిందువులంతా ఐక్యతంగా పాల్గొనాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం జయ జయప్రదం కావాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్. సనాతన ధర్మంలో ఉండేటువంటి మొట్టమొదటి అయినటువంటి విషయం ఏదైనా ఉన్నది అంటే దేవాలయం. దేవాలయం ఒక కేంద్రంగా సాగుతున్నటువంటి తీరు భారతదేశం యొక్క సంస్కృతికి సాంప్రదాయానికి నిలువెత్తి నిదర్శనంగా నిలుస్తుంది. అటువంటి దేవాలయాల్ని మరి ఈ రోజు నాడు అన్యమతస్తులు చేరి అన్యాక్రాంతం చేస్తూ దేవాలయాల ఆస్తులు కానీ ఆ సంస్కృతి కానీ సంప్రదాయాన్ని కానీ పాడు చేస్తున్నటువంటి తరుణంలో మరి అలనాడు ఐదు వందల సంవత్సరాల నిరీక్షణని సఫలీకృతం చేయడానికి విశ్వ హిందూ పరిషత్ నడుంకట్టి అయోధ్యలో రామమందిరం ఎలా అయితే నిర్మాణం చేసిందో అదేవిధంగా Andhra Pradesh లో కూడా ఈ రోజు నాడు దేవాలయాల యొక్క పరిరక్షణ కోసం అంకురార్పణ చేస్తూ మరి కేసరపల్లిలో చేస్తున్నటువంటి హిందూ ఐక్యత ఉన్నటువంటి సభ ఏదవుతున్నదో శంఖారావం, ఆ శంఖారావానికి వివిధ గ్రామాల నుంచి లక్షలాది మంది జనం తరలి వచ్చి దీన్ని విజయవంతం చేసిందే దీనికి నిదర్శనం. కనుక Andhra Pradesh నుంచే ఈ దేవాలయాల విముక్తి కోసం నాంది పలకడం సిద్ధమని ఆ కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి సాక్షిగా తెలియజేస్తూ ఇది తథ్యం. విశ్వ హిందూ పరిషత్ చేపట్టినటువంటి ఈ శంఖారావం దేశవ్యాప్తంగా మరి ఒక ఉద్యమంలా ప్రజ్వలంగా సాగి దేవాలయాలన్నీ కూడా స్వయం ప్రతిపత్తిన హిందువులే నిర్వహించుకునే విధంగా హిందూ బంధువులందరూ ఐక్యత చాటే విధంగా సాగుతుందని ఈ సభ దానికి తార్కాణంగా నిలుస్తుందని తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
దద్దరిల్లిపోవాలి విజయవాడ.